ఏం రా పెందలనగా తెలిపోయింది, ఇంతసేపు ఏటెళ్ళిపోయింటారు?
అదే వాడమ్మా సంత బయలు పక్క తీసి పట్టినాడు.
వీడు మళ్ళా నాకు ఎరికించేసినాడు రా, బుర్రా పాడరా బాబాయ్. ఏముడ్రా పెందలనగా ఏందక బజార్ దిక్కులు తెలిపోతారేరా?
నేను తీసి పడితేనా కానీ మీ వాడే నాకు దసరా చందాకి వెళ్దామన్నాడులే. మేమిద్దరే కాదు బొల్లెడు జనాలు వెళ్తాం దసరా చందాకి. అంతా వాడే చేస్తాడు, నా మీద సొంపేస్తాడు మళ్ళా.
నీవే వెళ్దామంతేవట్రా వాడికి, మళ్ళా మళ్ళా వాడి పేరు చెప్పేస్తాంతివా నీవు?
నాకేం తెలుసు కంటే వాడు రానగానే వెళ్తాను మరి నేను. లేలే ఇక్కడే నిలిపడం కాదు, జావయ్య కానీ భలే ఆంకలు అయిపోతున్నది.
బాబుడికి లేవు లేవు తిరగడానికి మాత్రం ఆంకలు అయ్యదు, ఇంటికి రాగానే ఆంకలు గుర్తు వచ్చేది.
బజార్కి కూడా ఆంకలు అయ్యేది కానీ మరి ఎవరు పెడతారు?
ఇలాంటి మాటలకి ఏం తక్కువ లేదు బాబు గారికి. వెళ్ళుకో శుభ్రం కాలు చేతులు కడిగికో.
ఆంకళ్ళతో అంటే మళ్ళీ కాలు చేతులు కడగడమా? చెయ్యంతో కడిగేస్తానులే. జమ్ము జమ్ముని తినేస్తానంటే ఎకాదికి మళ్ళీ దసరా చందాకి వెళ్ళాలి. ఒరే వెళ్ళరా పో, బేగ్ తినేసి వచ్చాయి.
నాకెందుకురా ఇప్పుడు పిలిచివు కానీ మళ్ళీ మాటలు చేయించడాక నీతో గొప్ప బాధరా బాబాయ్. రారా అని నీవే కేక్తావునా, మీ అమ్మ దగ్గర నాకే మాటలు చేయిస్తావు మళ్ళా.
ఇప్పుడు ఏ మనిషి దిగండ్రా మా అమ్మ, పో వెళ్ళి బేగ వచ్చాయి.
నువ్వు మాటలు చేయించానంతనే వస్తాను నేను.
ఎవరేమన్నారా పో ఇలా చెప్పు.
అలాగే అంత వెళ్ళి వస్తానా?
బేగ వచ్చాయి రోయ్.
అలాగే లేరా. ఇంతసేపు లేవు లేవు తిరిగింది సాలకుంటా మళ్ళా ఇప్పుడు తిని వెంటనే తిరగడానికి వెళ్ళిపోతావా?
నీవు కూడా భలే అమ్మా.
ఏం ఎదుగండ్రా,
వాడు ఉన్నంతసేపు అమ్మ ఏమనడం లేదు, వాడు వెళ్ళిపోగా నాకు రుమించేస్తాంతివా? అలాగంటే వాడు వస్తే నేను సెట్ అయిపోవడం మళ్ళా.
ఈ 2 రోజులు నీకు తగిలించట్లేదు కోసం ఇలాగ తయారవుతుంది.
నేడు రేపంతే నాకు ఎవరికి తగిలించకుండా అసలే నేను ఇంతో బుట్టడికినా ఆడ పని చేయకుండా.
ఇది ఈ పక్కన రా కదా.
ఏందికమ్మా
నీకు రెండు తగిలిస్తున్నట్టే ఇప్పుడు ఏంట?
అన్నయ్య అన్నయ్య కుట్టకమ్మా అన్నయ్య, ఇదేం బాధరా బాబాయ్, దసరా చందాకి వెళ్తే దరువు అయిపోయింది.